ఈరోజే అక్షయతృతీయ మేష రాశి వారికి కోట్లు గడించే యోగం జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. మేష రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. ఇప్పుడు వచ్చేటువంటి అక్షయ తృతీయ నుండి కూడా మేషరాశి వారు కోట్లు గడించే రాజయోగం అయితే పొందబోతున్నారు. మేషరాశి వారి జీవితంలో విశేషమైన మార్పులు అయితే ఏర్పడతాయి. అక్షయ తృతీయ నాడు మేషరాశి వారు అమ్మవారిని ఒక ప్రత్యేక విధానంలో కనుక మీరు పూజించినట్లయితే ఇక డబ్బుకి ఎటువంటి లోటు ఉండదు. అమ్మవారి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చునడం ఖాయం. మీ ఇంట్లో నుండి ఏవైతే అనవసర వ్యయాలు జరుగుతూ ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా ఆగిపోతాయని చెప్పుకోవచ్చు. డబ్బు పరంగా విపరీతంగా కలిసి వస్తుంది. వృత్తి వ్యాపారాలు విజయవంతం అవుతాయి. అయితే ఈ పూజను మాత్రం యథావిధిగా చెప్పిన విధంగా చేయవలసి ఉంటుంది. ఏవైనా పొరపాట్లు చేసినట్లయితే మీకున్న అష్టైశ్వర్యాలు కోల్పోయే అవకాశం ఉంటుంది. అయితే అసలు మేషరాశి వారు అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, అలానే రంగాల వారీగా మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. మేషరాశికి సంబంధించిన విద్యార్థులకు చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. విద్యార్థులు ఈ సమయంలో విద్య పరంగా ఎంతో ఒత్తిడి తీసుకొని మీరు ప్రయత్నాలు చేసి ఉంటారు. మీ ప్రయత్నాలకు ఖచ్చితమైన ఫలితం అయితే లభించబోతుంది. ఈ మాసంలో వచ్చేటువంటి పరీక్షా ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా వచ్చే అవకాశం కనిపిస్తుంది. రాశి వారికి గురుబలం అనేది అధికంగా ఉంది. గురుబలం ఎక్కడైతే అధికంగా ఉంటుందో అక్కడ విద్య పరంగా బాగా కలిసి వస్తుంది. కాబట్టి విద్యార్థులకు సక్సెస్ రేట్ అనేది సంవత్సరం అంతా కూడా అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. విదేశాలకు వెళ్ళడానికి కావలసిన ఆర్థిక సహాయం పత్రాలన్నీ కూడా సకాలంలో మీకు సమకూరడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా మాత్రం మేష రాశి వారికి ఈ సమయం నుండి కూడా వ్యాపారంలో మార్పులు అయితే ఏర్పడతాయి. ఇప్పటి వరకు ఎలాంటి లాభాలు లేకుండా అలా వ్యర్థంగా పడి ఉన్న వ్యాపారాలు సైతం లాభాల బాటలో పయనిస్తాయని చెప్పుకోవచ్చు.
అలానే వ్యాపార పరంగా మీకు కొన్ని నూతన పరిచయాలు అయితే ఏర్పడతాయి. ఇవి నూతన పార్ట్నర్షిప్ల రూపంలో కూడా మారే అవకాశం కనిపిస్తుంది. మీకు ఏర్పడేటువంటి పరిచయాలు పార్ట్నర్లుగా మారి మీ యొక్క వ్యక్తిగత అభివృద్ధికి కానీ వ్యాపార అభివృద్ధికి కానీ ఎంతగానో సహకరిస్తారు. ఈ పార్ట్నర్ల ద్వారా వ్యాపారం మరింత ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ మాసంలో మీరు కొద్దిగా ప్రయత్నించినట్లయితే ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి మొండి బాకీలు సైతం అన్నీ వసూలయ్యే అవకాశం కనిపిస్తుంది. అలానే వ్యాపారంలో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. రాశి వారికి ఏదైనా పని ప్రారంభించినప్పుడు ఎన్ని ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా వారి సంకల్ప బలం అనేది గట్టిగా ఉండటం వల్ల ప్రతి పనిని కూడా విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. పారిశ్రామిక రంగంలో వ్యవహరించేవారు పరిశ్రమలకు సంబంధించి నూతనంగా భారీ యంత్రాంగాలు దిగుమతి చేసుకునే అవకాశం కనిపిస్తుంది. ఈ యంత్రాల విషయంలో చిన్న చిన్న వివాదాలు ఏర్పడినప్పటికీ కూడా చివరికి ఎటువంటి సమస్యలు లేకుండా యంత్రాలు అనేవి విదేశాల నుండి దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. అలానే పారిశ్రామిక రంగంలో ఏవైతే చిన్న చిన్న కార్మిక వివాదాలు కానీ కోర్టు సంబంధిత వివాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించిన రైతులకు మాత్రం కొంచెం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. లాభం వచ్చినప్పటికీ కూడా వ్యయం అనేది అధిక రూపంలో ఉండటం వల్ల చేతిలో మిగిలేది తక్కువగా ఉంది. దీని కొరకు చివరిలో చెప్పబోయే అమ్మవారి ఆరాధన అనేది మీకు లాభాన్ని పెంచడంలో సహాయపడుతుంది. అలానే సినీ పరిశ్రమల్లో కళారంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం ఈ సమయం నుండి మట్టిని పట్టుకున్న బంగారంగా మారుతుంది. ఒకప్పుడు మిమ్మల్ని ఎవరైతే అవకాశాలు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టి ఉంటారో అటువంటి వారే ఈ సమయంలో మీ కాళ్ళ మీద పడి మీతో కలిసి పనిచేయడానికి అంతటి ఆసక్తిని చూపిస్తారని చెప్పుకోవచ్చు. మీరు వద్దన్నా కూడా అవకాశాలు వస్తూనే ఉంటాయి. నూతనంగా ఎవరైనా కళారంగాల్లోకి ప్రవేశించాలనుకున్న వారికి చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఇక ఈ రాశికి సంబంధించిన ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులు ఎంతో కాలంగా ట్రాన్స్ఫర్ల కొరకు ప్రయత్నిస్తూనే ఉన్నారు. కానీ అనుకూల ప్రదేశాలకు బదిలీలు అనేవి ఏర్పడకపోవడం వల్ల కొంచెం నిరుత్సాహపడే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగంలో అభివృద్ధి అయితే మాత్రం మీరు అనుకున్న రీతిలో ఉంటుంది. ఎవరైతే ప్రమోషన్ల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో డబుల్ ప్రమోషన్ వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అలానే ఉద్యోగస్తులు విదేశాలకు ఎవరైతే వెళ్ళి ఉద్యోగాలు చేయాలనుకుంటున్నారో దాని కొరకు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలించడం వల్ల మీరు ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం మేషరాశి వారు కొంచెం నిరుత్సాహ ఫలితాలే గోచరిస్తున్నాయి. కుటుంబంలో సభ్యులు మీరు ఎంత చేసినప్పటికీ కూడా దాన్ని అర్థం చేసుకోకుండా నిరంతరం ఏదో ఒకటి తక్కువైందని వంకలు పెడుతూనే ఉంటారు. దాని అంతటి గురించి కూడా మేషరాశి వారు పట్టించుకోకపోవడమే మంచిది. మీ వంతు బాధ్యత మీరు నిర్వర్తించి వదిలేయటం మంచిది. ఎక్కువగా ఆలోచించినా కూడా మానసికంగా మీకు టెన్షన్, ఆవేదన తప్ప ఎటువంటి ప్రయోజనం ఉండదు. మీ యొక్క విలువను తెలుసుకొని అందరూ మీ దగ్గరికి వచ్చే సమయం అయితే దగ్గరలో ఉంది. అలానే ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో మాత్రం అస్సలు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఈ సమయంలో వివాహానికి సంబంధించి పెద్దలను ఎదిరించడం, కొన్ని తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. వీటి వల్ల మీరు భవిష్యత్తులో ఎంతో ఇబ్బంది ఎదుర్కోవాల్సి ఉంటుంది.
కాబట్టి వివాహ విషయాలకు మాత్రం మీ పెద్దలకే నిర్ణయాలు వదిలేయటం మంచిది. మేషరాశికి సంబంధించి రాజకీయస్తులకు మాత్రం ఈ సమయం చాలా అనుకూలంగా ఉండబోతుంది. రాజకీయ పరంగా మీరు కోరుకున్నటువంటి పదవులు, స్థానాలు తొందరలోనే పొందబోతున్నారు. అలానే రాజకీయ పరంగా ప్రజాబలం అనేది కూడా మీకు అధికంగా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. స్థిరాస్తులు కొనుగోలు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అయితే ఇప్పుడు వచ్చేటువంటి అక్షయ తృతీయ ఏదైతే ఉందో ఈ అక్షయ తృతీయ నాడు అమ్మవారిని ఒక ప్రత్యేక విధానంలో ఆరాధించినట్లయితే ఖచ్చితంగా అష్టైశ్వర్యాలకు ఎటువంటి లోటు ఉండదు. అలానే ఇంట్లోంచి ధనం వెళ్ళిపోయే స్థితి ఏదైతే ఉందో అదంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. అక్షయ తృతీయ రోజు అమ్మవారిని శుభ్రపరిచి అమ్మవారికి పసుపు కుంకుమలతో బొట్టు పెట్టిన తర్వాత అమ్మవారి పటానికి లేదా విగ్రహానికి అమ్మవారికి ఇష్టమైన మూడు రకాల పువ్వులు కలగలిపి కట్టిన మాల ఏదైతే ఉంటుందో దాన్ని అమ్మవారికి వేసిన తర్వాత అమ్మవారి వద్ద గుప్పెడు బియ్యాన్ని ఉంచి ఆ బియ్యంలో రాగి నాణాలు లేదా వెండి, బంగారం, చిల్లర పైసలు మీకు అందుబాటులో ఉన్న వాటిని మూడు నాణాలను ఆ బియ్యంలో ఉంచి అమ్మవారిని నూటెనిమిది మంత్రాలతో పూజించుకున్న తర్వాత సాయంత్రం పూజ కూడా చేసుకున్న తర్వాత ఈ నాణాలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొని మీ యొక్క పర్సుల్లోని అలానే డబ్బు నిల్వ ఉంచుకునే లాకర్లు, బీరువాల్లో, వ్యాపార ప్రదేశాల్లో వీటిని కదపకుండా ఉంచినట్లయితే అమ్మవారి అనుగ్రహం అనేది ఖచ్చితంగా మీ మీద ఉంటుందని చెప్పుకోవచ్చు. ఓకే అండి, మేష రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేష రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.